హాయ్ అండి, ప్రేమ కథ 12వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక సహనా, నాతో రావడానికి నీకిష్టం లేదు, అందుకే ఏదో ఒక వంకతో తప్పించుకుంటున్నావని అంటుంది కోపంగా చూస్తూ. నువ్వు అలా అనుకుంటే ఇక నేనేం చెప్పగలను, నిజంగా నేను రాలేకనే సతీష్ని పంపుతున్నాను అని అంటాడు ధ్రువ్ అనునయంగా. మీ ఇంటి వరకు వచ్చి నిన్ను వదిలిపెట్టి మామూలుగా నా మనసులో బాధ భావాలు నీకు తెలియకుండా నేను తిరిగి రాలేను సహనా. నీతో మీ ఇంటికి వెళ్ళేంత దూరం కూడా నేను మామూలుగా నీతో ఉండలేను, అది నా వల్ల కాదు, అందుకే ఇప్పుడు నీతో రావట్లేదు అని అనుకుంటాడు మనసులోనే ధ్రువ్. ధ్రువ్ వైపు కోపంగా చూసి సతీష్ను చూసి, కనీసం నువ్వైనా వస్తున్నావా నాతో, టైం వేస్ట్ అనుకోకుండా చాలా కృతజ్ఞతలు నీకు అని చెప్పి ముందుకు కదులుతుంది సహనా. సహన చేతిలో బ్యాగ్ని తీసుకుని బయటికి వెళ్తాడు సతీష్. ధ్రువ్ వైపు చూడకుండా తల వంచుకుని వడివడిగా వెళ్ళి కారెక్కుతుంది సహన. ధ్రువ్ ద్వారం బయట నిల్చొని అతి ప్రయత్నం మీద బాధని కన్నీటిని అంచుకుంటూ సహననే చూస్తూ ఉన్నాడు. కారెక్కి కూర్చున్న సహనకి ఇక ఎప్పటికీ ధ్రువుని చూడలేనన్న బాధ మనసుని కారు మబ్బులాగా కమ్మేస్తూ ఉంటే తన కోపం ఉక్రోషమంతా మర్చిపోయి కారు దిగి వేగంగా పరిగెత్తుకొచ్చి ధ్రువుని వాటేసుకుంటుంది గట్టిగా. ఊహించని ఈ పరిణామానికి ఉక్కిరిబిక్కిరైపోయాడు ధ్రువ్. ఆనందంతో సహన చుట్టూ చేతులు వేసి ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. సహన ఏడుస్తూ, నాకు వెళ్ళాలనిపించలేదు ధ్రువ్, నిన్ను వదిలి ఇక ఎప్పటికీ నేను చూడలేను అనే ఆలోచనే నాకు నరకప్రాయంగా ఉంది, నేను వెళ్ళలేను అని అంటూ ధ్రువుని తన చేతులతో ఇంకా గట్టిగా చుట్టేసి తన గుండెల మీద తలపెట్టుకుని ఏడుస్తుంది. సహన అలా తన మనసుని ధ్రువ్ ముందు పరచగానే ధ్రువ్ మనసు ఉల్లాసంతో నిండిపోయింది. ధ్రువ్ మెల్లగా తన చేతులని విడిపించుకుని సహన చుబకాన్ని పట్టుకుని కొంచెం పైకెత్తి, నీ కంట్లో నీళ్లు చూడడం నాకు ఇష్టం ఉండదు సహన, నిన్ను ఎప్పుడూ సంతోషంగానే చూడాలని నిన్ను ఇప్పుడు పంపించేస్తున్నాను, నీ సంతోషంలోనే నా జీవితం దాగి ఉంది అని నాకు ఎప్పుడూ అర్థమయ్యింది. నిన్ను బాధ పెట్టే పని నేనెప్పుడూ చేయను, చేయలేను కూడా. నన్ను నమ్మి నువ్విప్పుడు మీ ఇంటికి వెళ్ళు, నువ్వు బాధపడకుండా చూసుకునే పూచీ నాది. కొద్ది రోజులు మీ ఇంట్లో వాళ్ళ ప్రేమని మనస్ఫూర్తిగా అనుభవించు, ఆ తర్వాత ఆనందాన్ని నీ ఇంటి చిరునామాగా నేను మారుస్తాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళు అని అన్నాడు ప్రేమగా తన నుదుటిపై ముద్దు పెట్టి. ధ్రువ్ మాటలు సగం అర్థమయ్యి అర్థం కానట్టు అనిపించగా ధ్రువ్ మీద నమ్మకంతో ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా వచ్చి కారులో కూర్చుంటుంది సహనా. ఎంతసేపు జరిగిన దృశ్యానంతటినీ కనుల విందుగా చూస్తూ ఉన్నారు సతీష్ చిత్ర ఇద్దరు. చిత్ర వైపు చూసి, చూసావా నా అంచనా నిజమైంది అన్నట్టుగా సైగ చేశాడు సతీష్. చిత్ర కూడా అవునన్నట్టు తల పంకించి ఆనందంగా చూడసాగింది వాళ్ళిద్దరినీ. సహన కూర్చున్న వెంటనే కారుని ముందుకు పోనిచ్చాడు సతీష్. కారు గేటు దాటే వరకు అక్కడే నిల్చొని చూసిన తర్వాత ఇంట్లోకి వచ్చి నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు ధ్రువ్. సహన అంత అందంగా తన పైన గల ప్రేమని బయట పెట్టడం ధ్రువ్కి పట్టరానంత ఆనందం, చెప్పలేనంత సంతోషంగా ఉంది. I miss you Sahana, కానీ ఇక లైఫ్లో నిన్ను ఎప్పుడూ మిస్ చేసుకోను అని అనుకున్నాడు మనసులో. అలానే సహన తలుపులు మనసుని కవ్విస్తుండగా ఇక ఎక్కువ రోజులు నిన్ను నాకు దూరంగా ఉంచను సహన అని ఆలోచిస్తూ అలాగే పడుకుండిపోయాడు ధ్రువ్.
ధ్రువ ఆలోచనలతో సతమతమవుతూ ఇల్లు వచ్చింది కూడా గమనించలేదు సహనా. కారు ఆపి వెనక్కి తిరిగి ఇల్లొచ్చేసింది దిగు సహనా అన్న సతీష్ పిలుపు విని ఉలిక్కిపడి చూసింది. తన ఇంటి గుమ్మం ముందు నిల్చొని తన రాక కోసం ఎదురు చూస్తున్న ఇంట్లో అందరినీ చూడగానే అంతకు ముందు ఉన్న ఆలోచనల స్థానంలోనే భయం చోటు చేసుకుంది సహనకి. కారు దిగి మెల్లగా నడుచుకుంటూ వచ్చి తననే చూస్తూ నిల్చుని ఉన్న అమ్మా నాన్న నానమ్మని చూసి తను చేసిన తప్పుకి చెక్కిళ్ళపై కన్నీళ్లు కారుతుండగా నన్ను క్షమించండి నాన్నగారు అంటూ బోరున ఏడ్చేసింది సహనా. అన్ని రోజుల తర్వాత కూతుర్ని క్షేమంగా చూస్తున్నామన్న ఆనందం ఒకవైపు, కూతురు ఈ పొరపాటు చేయడంలో పరోక్షంగా తన పాత్ర కూడా ఉందన్న పశ్చాత్తాపం ఒకవైపు చుట్టుకుంటుండగా దగ్గరికి వచ్చి సహన భుజాలు పట్టుకుని తలపై ముద్దు పెట్టి ఇక ఏడవకు, ఇంట్లోకి వెళ్ళు అని అన్నారు రఘురామరాజు గారు. నాన్న తనపై కొంచెం కూడా కోపం చూపించకపోవడంతో ఆశ్చర్యపడిన సహన నాన్నగారి వైపే కాసేపు అలా చూసి సరే అన్నట్లు తల ఊపి వేగంగా వెళ్ళి తననే ఆర్తిగా చూస్తున్న తల్లిని పట్టుకుని అమ్మా నన్ను క్షమిస్తావా అంది కంట్లో నీళ్లు జలజలా రాలుతుండగా. నా బంగారు తల్లి, నీపై నాకు కోపం ఎందుకుంటుందిరా, నీ గురించి నాకు తెలియదా అని కూతుర్ని హత్తుకుంటుంది సహన అమ్మ. సంతోషంతో అమ్మ బుగ్గ మీద ముద్దు పెట్టి నానమ్మ దగ్గరికి వెళ్ళి, ముసలి ఇక నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను, నువ్వు చెప్పినట్టే బుద్ధిగా ఉంటాను, ఈసారికి నన్ను క్షమించేయని చెప్పి తన రెండు చెవులు పట్టుకుంటుంది. దొంగ బడవా, నీకు ఎవరితో ఎలా మాట్లాడితే పని జరుగుతుందో బాగా తెలిసే అని నవ్వేసి వెళ్ళు లోపలికి వెళ్ళి అమ్మ చేతి వంట తినుపో, ఎన్ని రోజులయ్యిందో నువ్వు గారాలు పోయి మీ అమ్మ దగ్గర, వెళ్ళి ఇంట్లోకి అంటుంది సహన నానమ్మ. అలాగే అని ఇంట్లోకి వెళుతూ సతీష్ అక్కడే ఉన్న విషయం గుర్తుకొచ్చి వెనక్కి తిరిగి ఇంట్లోకి రా సతీష్, భోంచేసి వెళ్దు గాని అని అంటుంది సహనా. కాస్త పనుంది వెళ్ళాలి అని చెప్పి బ్యాగ్ లోపల పెట్టి అందరికీ ఒకసారి చెప్పి వెళ్ళిపోతాడు సతీష్. తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బాల్కనీలో వెళ్ళి తనకి ఎంతో ఇష్టమైన ప్లేస్లో ఉయ్యాల్లో కూర్చుంటుంది సహనా. మళ్ళీ ధ్రువ్ ఆలోచనలు మదిలో అలజడి రేపుతుండగా అమ్మ పిలుపుతో బలవంతంగా ఆలోచనలను కట్టిపెట్టి భోజనానికి వెళ్ళింది సహనా. సతీష్ పిలుపుతో భోజనానికి కిందికి వచ్చిన ధ్రువ్కి సహనా ఎప్పుడూ కూర్చునే కుర్చీ కేసు చూడగానే తన మాటలు అల్లరి అన్నీ గుర్తుకు వస్తుంటే అసలు భోజనం కూడా తినబుద్ధి కావట్లేదు. తినకపోతే సతీష్ బాధపడతాడని ఏదో తిన్నాననిపించి లేచి వెళ్ళిపోతాడు తన గదికి. చాలా డిస్టర్బ్ చేస్తున్నావు సహనా, ఇక ఆలస్యం చేయలేను నిన్ను నా దగ్గరికి చేర్చుకోవడానికి అని అనుకుంటాడు. కాసేపు గజిబిజి ఆలోచనలతో గడిపిన ధ్రువ్కి తాతయ్యకి చెప్పకుండా సహన విషయంలో ముందుకు పోవడానికి మనసు అంగీకరించట్లేదు. ఆయన తన గురించి పడే తపన, తనపై గల ప్రేమ అన్నీ బాగా తెలుసు. ఒక అమ్మ విషయంలో పరోక్షంగా చేసిన పొరపాటు తప్ప ఇక ఏ విషయంలో కూడా ఆయన ప్రేమని తక్కువ చేయలేను. కనుక ఈ విషయంలో ఆయనతోనే నేను చెప్పాలి అనుకుని ఫోన్ తీసుకుంటాడు. ఆయనకి తనంతటా తాను ఫోన్ చేసి మాట్లాడి చాలా కాలమైనందున ఫోన్ చేతిలోకి తీసుకుని ఒక్క నిమిషం తటపటాయించి ఆయన పెద్దరికానికి ప్రేమకి విలువివ్వడం సముచితంగా భావించి అడ్డొచ్చిన ఆలోచనలన్నీ పక్కన నెట్టి ఫోన్ కలుపుతాడు ధ్రువ్.
ధ్రువ్ నుంచి వస్తున్న ఫోన్ కాల్ చూడగానే ఒక్క క్షణం ఇది కలయా నిజమా అని అర్థం కావడం లేదు రామచంద్రరావు గారికి. ధ్రువ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత చేస్తున్న మొదటి కాల్ ఇది. ఆయన మనసు ఆనందంతో మూగబోయింది కాసేపు. మళ్ళీ ఏదైనా కొత్త గొడవ పడడానికి కాల్ చేయడం లేదు కదా అని కూడా క్షణకాలం మనసులో స్ఫురించినా అలా ఉండకపోవచ్చు. ఆ అమ్మాయి సహన వచ్చిన తర్వాత నేను చెప్పుకోదగ్గ మార్పు చూశాను వాడిలో అని అనుకుని ఫోన్ తీసి హలో అంటారు రామచంద్రరావు గారు. కొద్దిసేపు మాట్లాడక కామ్గా ఉన్న ధ్రువ్ కాసేపటి తర్వాత నేను అంటాడు చిన్న స్వరంతో. అది విన్న రామచంద్ర గారు, ఈ పొగరికి మాత్రం ఏం తక్కువ లేదు వీడికి, నీకే అంత ఉంటే నేను నీ తాతనిరా, నాకెంతుండాలి అని మనసులో అనుకుని, నేనే అంటే నాకెలా తెలుస్తుంది, ఫోన్ చేసేవాడికి ఎవరో ఏమిటో చెప్పి మాట్లాడాలి, అది కూడా తెలీదా అని అంటాడు గట్టిగా. దాంతో ఒళ్ళు మండిన ధ్రువ్, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, నా పేరు కూడా చూడకుండానే ఫోన్ తీసావా, తెలియనట్లు అడుగుతున్నావు అని అంటాడు కోపంగా. దానికి ఆయన కూడా ఏమాత్రం తగ్గకుండా, దేశంలో ఉన్న వారందరూ నీ నెంబర్ ఫోన్లో సేవ్ చేసి పెట్టుకోవడానికి నువ్వేమైనా పెద్ద సెలబ్రిటీవా ఏంటి అని అడుగుతాడు రామచంద్ర గారు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. అది విని బీపీ పీక్స్కు పోయి, తాత నేను ధ్రువుని అని గట్టిగా అరుస్తాడు ధ్రువ్. ఓ ధ్రువ్ నువ్వా, సారీరా నాకు తెలియలేదు, నాకు ఫోన్ కింద పడిపోయి పగిలిపోతే నిన్ననే కొత్త ఫోన్ కొనుక్కున్నాను కాబట్టి నీ ఫోన్ నెంబర్ ఇంకా ఎక్కించుకోలేదు మొబైల్లో అని అంటాడు రామచంద్ర గారు. నెంబర్ లేకపోతే ఏంటి, గొంతు కూడా గుర్తుపట్టలేవా అని అడుగుతాడు గట్టిగా ధ్రువ్. అంటే ఫోన్లో నీ గొంతు విని చాలా కాలం అయిపోయింది కదా నాన్న, ఆ మధ్య ఎప్పుడో ఒక నిమిషం మాట్లాడి పెట్టేశావంతే, అందుకే గుర్తుపట్టలేదు అంటాడు రామచంద్ర గారు తన స్వరంలో భావాలు బయటపడనివ్వకుండా. సర్లే ఇప్పుడు నేను ఒక విషయం నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను అని అంటాడు ధ్రువ్. చెప్పు, ఏంటంత అర్జెంటు విషయం అని అడుగుతారు ఆయన. అదే నువ్వు చెప్పావు కదా రఘురామరాజు గారి సంబంధం, దాని గురించి అని అంటాడు ధ్రువ్. వెంటనే ఆయనకి ధ్రువ్ ఎందుకు ఫోన్ చేశాడో అర్థమైపోయింది. ఇన్ని రోజులు పెళ్లి చేసుకోమని బ్రతిమలాడుతుంటే అసలు తన మాటే లక్ష్య పెట్టకుండా ఇప్పుడు తనే అడుగుతున్నాడంటే ఆ అమ్మాయి విషయంలో ఎంత సీరియస్గా ఉన్నాడో అర్థమైపోయింది ఆయనకి. కానీ ఏమీ తెలియనట్లే, అవును చాలా నెలల క్రితం చెప్పినట్టు గుర్తు, అప్పుడు నువ్వు కూడా చేసుకోను వద్దనేసావు కదా అని అంటారు. ఆయన చెప్పింది విని అబ్బా అని తలపట్టుకుని, ఈయన కరెక్ట్ సమయం చూసి మాట్లాడుతున్నాడు, మొన్న వచ్చినప్పుడు సహనని చూశాడుగా ఇంట్లో, ఇప్పుడు కావాలని అడుగుతున్నాడు అని అనుకుంటాడు ధ్రువ్. సహన అదే రఘురామరాజు గారి అమ్మాయి, కొద్ది రోజులు ఇక్కడే నాతోనే ఉండింది ఒక సమస్యల్లో చిక్కుకోవడం వల్ల. నువ్వు కూడా లాస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు చూసే ఉంటావు. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి సంబంధం నిశ్చయం చేసుకుని వద్దామని అంటాడు ధ్రువ్. అది విన్న రామచంద్ర గారికి మనసు ఆనందంతో నిండిపోయింది. ఇన్ని రోజులకి ధ్రువ్ జీవితం గాడిలో పడుతున్నందుకు, సహన లాంటి చలాకీ మంచి అమ్మాయి వీడి జీవితంలోకి వస్తే వాడు పడుతున్న బాధను త్వరలోనే మర్చిపోయి సంతోషంగా జీవించగలుగుతాడు అని అనుకుంటాడు మనసులో.
ఆ ఆనందాన్ని బయటపడనీకు. అలాగే ధ్రువ్, చూద్దాంలే, నాకిక్కడ కొద్దిగా ఆఫీస్ పని ఉంది. నువ్వు మీ నాన్న ఇద్దరూ కూడా ఆఫీస్ గురించి పట్టించుకోవట్లేదు కదా, కాబట్టి అన్నీ నేను చూసుకోవాల్సి వస్తుంది. ఈ వయసులో ముందులా పరుగులు పెట్టి చేయలేను కదా, కాబట్టి అన్ని పనులు ముగించుకొని ఇంకో 15 రోజుల్లో వచ్చేస్తాలేని అంటాడు రామచంద్ర గారు. ఏంటి 15 రోజులా? అన్ని రోజులంటే నా వల్ల కాదు గబుక్కున అనేసి అబ్బా అలా అనేసానేంటి అని అనుకుంటాడు ధ్రువ్. నువ్విప్పుడు ఈ వయసులో అంత కష్టపడి సంపాదించి ఎవరిని ఉద్ధరించాలట? అన్నీ పక్కన పెట్టేసి రేపేరా వెళ్దామని అంటాడు ధ్రువ్. దానికి ఆయన నవ్వేసి, పెళ్లి విషయం మాట్లాడాలంటే దానికి ఒక రోజు వారం వర్జ్యం లాంటివి ఉంటాయి, అవన్నీ చూసుకుని వెళ్ళాలి. లేడీకి లేచిందే పరుగన్నట్టు నీకు తొందరగా ఉందని రేపే వెళ్ళలేము. నేను ఈ వారం రోజుల్లో మంచి రోజు చూసుకుని వాళ్ళకి కబురు చేస్తాను, వెళ్దామని చెప్పి ఇక నేను ఆ పనిలో ఉంటానని ఫోన్ పెట్టేస్తారు రామచంద్ర గారు. ఫోన్ మాట్లాడి పెట్టేసిన ధ్రువ్ అలాగే పడుకుని, తను దగ్గర ఉన్నన్ని రోజులు ఇంత బాధ ఉంటుందని తెలియలేదు. ఇప్పుడు తను లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను. ఏదో ఒకటి చెప్పి పెళ్లి వరకు కూడా తనని ఇక్కడే ఉంచుకుని ఉంటే బాగుండేదనిపిస్తుంది ఇప్పుడు అనుకుంటూ, అబ్బా ఇలానే ఉంటే కష్టం, కాస్త మూడు డైవర్ట్ చేసుకోవాలి, లేకుంటే చాలా కష్టం. సహనా ఎంత మాయ చేశావే అని అనుకుంటాడు ధ్రువ్. తరువాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.